జూన్ నాలుగో తారీఖున వైసీపీ వెన్నుపోటు దినోత్సవంగా అనే ఒక కార్యక్రమం తీసుకుంది. ఆ కార్యక్రమం అమలు చేయి విజయవంతం చేయాలని చెప్పి గట్టి పట్టుదలతో ఉంది. ఈ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ కంగుదింద ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితం అయింది. దాంతో నిరంతరం కేసులు వెంటబడినాయి తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఆర్థిక విధ్వంసం, రాక్షస పాలన అని ఐదు సంవత్సరాలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద చేసిన ప్రచారాన్ని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేశారు. తర్వాత అధికారం వచ్చినాక సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేశారు, కొట్టారు, విపరీతంగా కేసులు పెట్టారు, చిన్న చిన్న నాయకులను అరెస్ట్ చేశారు, వల్లభనేని వంశీలను అరెస్ట్ చేశారు. తర్వాత కొడాలి నాని లాంటి వాళ్ళు కనపడకుండా పోయారు, పోలీసులకు దొరకకుండా. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఒక సంవత్సర కాలం పాలన కాటు జైల్లో పెట్టాలనే ఒక ఉద్దేశంతో లిక్కర్ స్కామ్లో దాన్ని తెర మీద తీసుకొచ్చారు. దానికి సంబంధించి తాము అరెస్ట్ చేసే ఇబ్బంది వస్తుందని ఈడీకి అప్పగిద్దాం అనుకున్నారు. కేంద్ర పెద్దల ఆదేశాలతో ముందు ఆ కార్యక్రమం మానేశారు. ప్రస్తుతం బురద చల్లడానికి మాత్రమే దాన్ని వాడుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఈ రకమైన కార్యక్రమాలు చేయడంతో దీన్ని చూసి కంగుతిన్న వైసీపీ అలా చూస్తూ నిలబడిపోయింది. కానీ సంవత్సర కాలం గడిచిపోయినాక వైసీపీలో కదలిక వచ్చింది. ఎందుకంటే వీళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోవడంతో ప్రజల్లో అసహనం మొదలైంది. దాన్ని మొట్టమొదటిగా చేసేది ప్రభాకర్ రెడ్డి గారే. పబ్లిక్గా తెలుగుదేశం పార్టీ నాయకుడే, తాడిపత్రి నాయకుడు పబ్లిక్గా ప్రకటించాడు, ప్రజల్లో అసహనం ఉంది, తిరిగి ఎన్నికల్లో మనం గెలవలేమని. మహానాడు జరిగినప్పుడు చంద్రబాబునాయుడు డౌట్ వ్యక్తం చేశాడు, వైకుంఠ పాళి అన్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు గెలిపించారు, వచ్చేసారి గెలిపించకపోతే అభివృద్ధి ఆగిపోతుందని, అభివృద్ధి ఆగిపోతుందని ఒక రకంగా ప్రజల్ని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని గెలిపించండి అప్పుడే అభివృద్ధి జరుగుతుందని. కానీ ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేరు. గతంలో నమ్మారు, ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ కంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మెరుగు గనక తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఆశించారు. కానీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మారింది ఆ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కూడా సంక్షేమ పథకాలు అద్భుతంగాను విజయవంతంగానే ఇచ్చాడు. సో కొంత పాజిటివ్గా ఉంది కనుక తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రజలేమో నమ్మడం లేదు. సో తర్వాత తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు, ప్రతి నియోజకవర్గంలో అక్కడున్న నియోజకవర్గంలో అక్రమ ఆదాయాల మీద ఆధిపత్యం కోసం కొట్టుకోవడం, చంపుకోవడం వరకు వెళ్ళాయి. తర్వాత వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు, తొంభై మంది ఎమ్మెల్యేలు అసంతృప్తి ఉందని. ఆ అసంతృప్తిని ఎలా బ్యాలెన్స్ చేయాలో కూడా తెలుగుదేశం పార్టీ కింద మీద పడుతుంది. జనసేన కూడా రిపోర్ట్ తెప్పించుకుంది, దాదాపు తన ఎమ్మెల్యేలందరి మీద విపరీతమైన అసంతృప్తి ఉందని. దాన్ని ఏం చేయాలో తెలుగు జనసేనకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఇవన్నిటి నేపథ్యంలో జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవం అనేది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని పరిస్థితులు చెప్తున్నాయి. అయితే దీన్ని ఎదుర్కొనేందుకు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ తన సోషల్ మీడియాని యాక్టివేట్ చేసింది.
అదేవిధంగా పోలీసులని అలర్ట్ చేసింది. ముప్పై థర్టీ యాక్ట్ ఉంటుంది కనుక బహిరంగ సభలు, ప్రదర్శనలు ఇలాంటివన్నీ కూడా అనుమతి లేకుండా చేయలేదు, చేయకూడదని చెప్పేసి చెప్పేసింది. తర్వాత పవన్ కళ్యాణ్ ఈపాటికే ప్రకటించాడు, వెన్నుపోటు దినోత్సవానికి వ్యతిరేకంగా జూన్ నాలుగో తారీఖు సంక్రాంతి, దీపావళి, దసరాలు కలిపితే ఎంత పెద్ద పండగ అవుతుందో అంత పెద్ద పండగ చేసుకోండి, రంగులు వేయండి, ముగ్గులు వేయండి, రంగవల్లులు వేయండి అని చెప్పేసి ఒక పిలిపిచ్చాడు. ఆ పిలిపివ్వడానికి ముందే సంవత్సర కాలం పాటు మేము ఏం సంక్షేమ పథకాలు అమలు చేసామో ఒక శ్వేతపత్రం విడుదల చేసి ఆ పిలిపిస్తే బాగుండేది. అయినప్పటికీ ఆ పిలుపుకి అంత విలువ లేదు. సో ఓవరాల్గా వెన్నుపోటు జూన్ నాలుగున వెన్నుపోటు కార్యక్రమం అనే ఒక దినోత్సవం అనే ఒక వైసీపీ ప్రోగ్రాం డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ప్రజల్లో ఎప్పుడైతే రకరకాల అసంతృప్తులు వ్యక్తమయ్యి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు రకరకాలుగా వాలంటీర్లు కానీ, ఇంకా వ్యాన్ డ్రైవర్లు కానీ, ఇంకా రకరకాల వర్గాల వాళ్ళు అసంతృప్తితో తాము విడివిడిగా చేసిన ఈ నిరసన కార్యక్రమాలన్నీ ఇప్పుడు ఒక్కచోటికి వస్తాయి. అందరూ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తారు. జూన్ నాలుగు నుంచి జూన్ నాలుగున ఈ కార్యక్రమం నుంచి ప్రభుత్వం పట్ల అసహనం అనేది ప్రజల్లో వ్యతిరేక రూపంలో ఖచ్చితంగా కనపడటం ప్రారంభమవుతుంది. ఇది అధికార ప్రతిపక్షాల మధ్య సమరానికి సంకేతం.